డెమో చేస్తున్నాము. ఈ ఆక్వాజెల్ అనేది మనకు మనం వ్యవసాయ నేలల్లో మనం అప్పుడప్పుడు గమనిస్తుంటాం. మనం ఎరువులు కానీ ఇంకా డిఏపి, యూరియా రకరకాలైనటువంటి మనం రసాయన ఎరువులు వాడుతూ ఉంటాం. కొన్నిసార్లు మనకు ఈ వాతావరణ కారణాల వల్ల ఇంకా అనావృష్టి కారణాల వల్ల మనం వేసిన ఎరువులు కొట్టుకపోవడం మరియు నేల కోతకు గురి కావడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ఆక్వాజెల్ వాడడం వల్ల మనకు ఆ నేల ఏదైతే ఉందో అది కోతకు గురి కాకుండా మరియు వేసిన ఎరువులు కూడా సద్వినియోగం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం మట్టి, ఇది ఒక అగ్రికల్చర్ ల్యాండ్ అని మనం అనుకున్నట్లయితే రెండింటిలో సరిసమానంగా మనం మట్టి తీసుకున్నాం, అట్లే నీళ్లు కూడా పోసుకున్నాం. ఈ నీళ్లు అనేవి మనకు వర్షాకాలం వానల వల్ల వచ్చిన నీళ్లుగా మనం అనుకున్నట్లయితే ఇందులో నేను కొంచెం ఆక్వాజెల్ తీసుకుంటున్నాను. ఈ ఆక్వాజెల్ వాడినటువంటి తోటకు వాడని తోటకు మనకు ఏంటి తేడా అనేది ఇక్కడ గమనించవచ్చు. ఇందులో నేను ఇప్పుడు ఆక్వాజెల్ వాడుకుంటున్నాను. చూడండి, ఆక్వాజెల్ వేస్తున్నాను కొంచెం. ఈ ఆక్వాజెల్ను ఈ మట్టి మరియు నీరు ఎలా అబ్జర్వ్ చేసుకుంటాయి అనేది ఇక్కడ చూడొచ్చు. ఇందులో మనం ఏది వాడలేము, ఇందులో మనం ఆక్వాజెల్ వాడాం. దీన్ని కొంచెం మిక్స్ చేస్తాను. ఇలా కొంచెం సేపు కనుక మనం ఉంచినట్లయితే ఇది ఎలా ఈ నీటిని మరియు మట్టిని అబ్జర్వ్ చేసుకొని ఒక జెల్లులాగా అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు దీనికి దీనికి యొక్క మనకు గల తేడా, ఈ నీళ్లు ఇలానే ఉన్నాయి, ఇది చూడండి. కాబట్టి మనం ఏదైతే మన యొక్క పంట పొలాల్లో మనం వాడుకునేటటువంటి ఎరువులు కానీ ఇంకా మన పశువుల ఎరువులు కానీ ఈ దుక్కు దున్నేటప్పుడు మనకు పోషకాలను ఇచ్చేటటువంటి నేల యొక్క పైపొర కానీ మనకు అలాగే ఉండాలి అని అనుకుంటే మనం ఈ ఆక్వాజెల్ అనేది ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ వాడుకున్నట్లయితే ఎంతగానో మేలు జరుగుతుంది. ఒక సంవత్సరానికి ఒక ప్యాకెట్ కనుక వాడుకున్నట్లయితే మనకు దాదాపు 2-3 రకాల పంటలకు కూడా మనకు ఎండాకాలంలో అయినా కూడా వానాకాలంలో అయినా కూడా అతివృష్టి మరియు అనావృష్టిల కారణంగా మనకు నేల కోతకు గురి కాకుండా మరియు మనం వేసినటువంటి ఎరువులు వానాకాలంలో కొట్టుకుపోకుండా కూడా ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వాడినటువంటి మట్టి ఎంత బాగుంది. ఇప్పుడు ఇంకా కొన్ని నీళ్లు పోసినా కూడా ఇది ఎలా అవుతుందో చూద్దాం.
అయితే మనకు అవగాహన లేమి వల్ల దీనికి రేటు ఎక్కువ అని, ఇంకా అదని ఇదని అనేక రకాలైనటువంటి కారణాలు వెతుకుతూ ఉంటారు. ఇవన్నీ కూడా అనవసరమైనటువంటి అపోహలే. మనకు రేటు కూడా చాలా అందుబాటులో ఉంటుంది. ఇది వాడడం వల్ల మన యొక్క పంటల వేరు వ్యవస్థ కూడా ఆ నేల గుల్లబారినట్లుగా మారి పంట కూడా ఆ పంట తీసుకునేటటువంటి పోషకాలు కూడా ఆ మొక్క ఆ నేలలో నుంచి తీసుకోవడానికి కూడా ఎంతగానో మనకు నేల అనుకూలంగా, అంటే ఇట్లా లూజ్ లూజ్గా ఉండి ఎంతగానో మేలు చేస్తుంది. ఇప్పుడు మరిన్ని నీళ్లు పోసినాం, అయినా కూడా చూడొచ్చు ఇక్కడ ఇది ఎంత బాగా పనిచేస్తుంది అన్నది ఇక్కడ మీరు చూడొచ్చు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ ఆక్వాజెల్ అనే ప్రొడక్టును అన్ని రకాలైనటువంటి పంటలకు మీరు వాడుకోవచ్చు. ఏ సమయంలోనైనా కూడా ఇది ఒక ఎకరానికి ఇసుకలో కలిపి కనుక వాడుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది మేము వాడాము, మీరు కూడా వాడండి. మంచి పంటలు దిగుబడి తీసుకోవాలని నేను మనసారా కోరుకుంటున్నాను. కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తాను. మీరు ఎవరైనా ఈ ప్రోడక్ట్ కావాల్సిన వాళ్ళు నా నెంబర్కు వాట్సాప్ ద్వారా కానీ లేకపోతే ఫోన్ చేయడం ద్వారా కూడా నన్ను సంప్రదించవచ్చు.